హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు పావని. పావని గారి వయసు వచ్చేసి థర్టీ త్రీ ఇయర్స్ ఉంటారండి. వెయిట్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ కేజెస్ ఉంటారు. హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉంటారండి. కలర్ వచ్చేసి ఫుల్ వైట్ గా ఉంటారండి. పావని గారు విజయవాడలో ఉంటారంట. తను ఒక బ్యాంకు మేనేజర్గా పనిచేస్తున్నారని చెప్తున్నారండి. తనకు పెళ్ళై ఐదు సంవత్సరాలు అవుతుందని చెప్పారు. తనకి ఇంకా పిల్లలు కూడా కాలేదంట. కానీ తన హస్బెండ్ చనిపోయి రెండు సంవత్సరాలు అవుతుందని చెప్పారు. తన జీవితకాలం తోడుండే ఒక మంచి భాగస్వామిని చూపించండి అంటూ మా మ్యాట్రిమోనీ ఛానల్ కు కోరుతున్నారండి. తనని చేసుకోబోయే అబ్బాయికి కోరినంతగా కట్నమిస్తామంటున్నారు. పావని గారికి విజయవాడలో ఇరవై ఎకరాల భూమి మరియు రెండు బిజినెస్లు కూడా ఉన్నాయని చెప్తున్నారు. డబ్బు కొరత మాత్రం ఏమాత్రం లేదని చెప్తున్నారండి. తనకి ఎలాంటి క్యాస్ట్ ఫీలింగ్ కూడా లేదని చెప్తున్నారు. తనను చేసుకోబోయే అబ్బాయికి పిల్లలున్నా కూడా పర్వాలేదని అంటున్నారండి. దయచేసి అలాంటి